హలో ఫ్రెండ్స్, 7th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆదికేశవుల ఇంటికి వచ్చేస్తారు. యమున, పద్మాక్షి, సహస్ర అందరూ కూడా చీరల కోసం వస్తారు కదా. ఇక అప్పుడే లక్ష్మి వాళ్ళ ఇంటికే రావటంతో అప్పుడు లక్ష్మి వాళ్ళ నాన్న వాళ్ళందరినీ లోపలికి పిలిచి కూర్చోబెడతాడు. అందరూ వచ్చి ఇంట్లో కూర్చుంటారు. ఇక అప్పుడే ఒక్కసారిగా ఆదికేశవులు ఇలా అడుగుతారు, కాఫీ టీలు ఏమైనా తాగుతారా అమ్మా అంటే పద్మాక్షి సీరియస్గా మాకేమీ అవన్నీ వద్దు, నువ్వు ఫస్ట్ చీరలు చూపించు చాలు అని అంటూ సీరియస్గా పద్మాక్షి అంటే సరే అమ్మా ఇప్పుడే చీరలు తీసుకొస్తా అనేసి లోపలికి వెళ్ళిపోతే అప్పుడే అందరూ అక్కడ అంబిక అందరూ కూడా అలా ఉండటంతో లక్ష్మి గ్లాస్లో నీళ్లు తీసుకొని అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా లక్ష్మికి ఏదో అనిపించేసి అటువైపు వాళ్ళ వైపు చూస్తే అందరూ సోఫాలో అక్కడ కూర్చొని ఉంటారు కదా, వాళ్ళందరినీ చూసి లక్ష్మి షాక్ అయిపోతుంది. చేతులు వణికిపోతూ ఉంటాయి. ఒక్కొక్కరిని చూస్తూ ఉంటుంది. అంబికని, పద్మాక్షిని, సహస్రాని, వసని అందరినీ చూసి లక్ష్మి వణికిపోతూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఇలా వణికేస్తూ ఉంటుంది. గ్లాస్ కూడా గ్లాస్ అలా వణుకుతూనే ఒక్కొక్కసారిగా కింద గ్లాస్ పడేస్తుంది. గ్లాస్ పడిపోవడంతో ఇలా లేచి సడన్గా అందరి వైపు చూస్తుంది. చూసి అందరూ చూసి లక్ష్మి అని షాకింగ్గా చూస్తూ ఉంటారు అందరూ.